గుడిలో హారతి ఎందుకు ఇస్తారు? జనరల్గా గుడిలోనే కాదు, పూజ చేసేటప్పుడు కానీ లేకపోతే ఎదుటి వాళ్ళకి అంటే ఊరి నుంచి బయటకు వచ్చినప్పుడు అప్పుడు కూడా హారతి ఇస్తారు. ఎందుకని ఇస్తాడు? అసలు హారతి ఎందుకు ఇస్తారంటే భగవంతునికి అందించిన హారతిని కళ్ళకు అద్దుకోవటం ఆనవాయితీ, అది సహజం కూడా. మరి ఈ ప్రక్రియతో కళ్ళకి చలవ చేసే మాట అటుంచి ఇప్పుడు ఏంటంటే భగవంతుడికి మూల విరాట్టుని నేరుగా తాకలేం కాబట్టి, అంటే అగ్నిని మనం నేరుగా తాకి కళ్ళకు దండం పెట్టుకోలేం కదా, ఈ హారతి ద్వారా ఆయనను స్మర్శించుకుంటున్నామన్న తృప్తి కలుగుతుందనే భావనతో మనం హారతి ఇస్తామన్నమాట. హారతితో పాటుగా ఘంటనాదాన్ని చేయటం సహజం. ఇలా చేస్తే అదే సమయంలో మనం కళ్ళు మూసుకొని హారతిని అద్దుకుంటూ ఉంటాము. అంటే మనసు, చెవులు, ఆగ్రహించే శక్తి, స్పర్శ, ఇన్ని ఇంద్రియాలు భగవంతుని ధ్యానంలో లగ్నమవుతున్నాయి. ఈ ఒక్కొక్క దానికి ఒక్కొక్క రీజన్ ఉంది బిహైండ్. ఏది ఊరికే పెట్టరండి. సో హారతి ఎందుకు తీసుకుంటామంటే దేవుని మీద శ్రద్ధ అనేది మనకు కలుగుతుంది. మన చెవులు, మన కళ్ళు మూసుకొని దేవుని భక్తితో ఆరాధిస్తాం కాబట్టి. Sorry for background noise video. Thank you for watching.